Friends, paint and primer in one vs separate. ఇళ్ళకి కానీ వాడేటటువంటి పెయింట్స్ అంటే ఇప్పుడు లైక్ వాటర్ పెయింట్ ఉంది, అలాగే ఎనామిల్ పెయింట్ ఉంది. ఈ విధంగా పెయింట్ అంటే మనకి రెండు రకాలు పెయింట్స్ ఉండడం జరుగుతుంది. వాటర్ పెయింట్ అంటే వాటర్ బేస్డ్ పెయింట్స్, అలాగే ఎనామిల్ పెయింట్ అంటే ఆయిల్ బేస్డ్ పెయింట్స్ అంటారనమాట. మరి పెయింట్ అండ్ ప్రైమర్ ఒకటేనా లేదంటే సపరేటా అనేది ఈ వీడియోలో సబ్జెక్ట్ అన్నమాట. మరి ఇక్కడ మనం చూసుకుంటే పెయింట్ అంటే అన్నీ కలిపి పెయింట్స్ అంటాం. మరి ఈ ప్రైమర్ అనేది ఏంటి, ఈ ప్రైమర్ అనేది ఏ సందర్భంలో ఉపయోగిస్తారో, వాడడం జరుగుతుంది, ఈ ప్రైమర్ వల్ల మనకి ఉన్నటువంటి అడ్వాంటేజెస్ ఏంటనేది ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. పెయింట్ అంటే నేను చెప్పినట్టు వాటర్ పెయింట్ ఉంది, ఎనామిల్ పెయింట్ ఉంది. వాటర్ పెయింట్ అంటే water based paint, enamel paint అంటే ఆయిల్ బేస్డ్ పెయింట్స్ అంటాం అన్నమాట. వాటర్ బేస్డ్ పెయింట్స్లో మనం చూసుకున్నట్లయితే ఇంటికి గోడలకి వేసేటటువంటి పెయింట్స్ని వాటర్ బేస్డ్ పెయింట్స్ అంటాం. మరి వీటిలల్లో మనం వాటర్ అనేది మిక్స్ చేసుకుంటాం కనుక వాటర్ బేస్డ్ పెయింట్స్ అంటాం. అలాగే ఎనామిల్ పెయింట్ అంటే ఆయిల్ బేస్డ్ పెయింట్స్ కనుక వీటిలల్లో మనం ఆయిల్ అనేది మిక్స్ చేసుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ పెయింటు ప్రైమరు ఒకటేనా అంటే ఖచ్చితంగా ఒకటి కాదనే చెప్తాను. ఎందుకంటే మనకు పెయింట్ అంటే మనకి కలర్స్ వైజ్గా రకరకాల పెయింట్స్ అనేటివి వాటర్ పెయింట్లో కానీ, వాటర్ బేస్డ్ పెయింట్స్లో కానీ, అలాగే ఆయిల్ బేస్డ్ పెయింట్స్లో కానీ రకరకాల పెయింట్స్ అనేటివి, కలర్స్ అనేటివి ఉండడం జరుగుతుంది. ఇవి పెయింట్స్. మరి ఈ ప్రైమర్లో చూసుకుంటే మనకు వాటర్ బేస్డ్ పెయింట్కి సంబంధించినటువంటి ప్రైమర్ ఉంది, అలాగే ఆయిల్ బేస్డ్ పెయింట్కి సంబంధించినటువంటి ప్రైమర్ అనేది ఉండడం జరుగుతుందన్నమాట. మనం ఇక్కడ చూసుకుంటే ఈ ప్రైమర్ అనేది ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఈ ప్రైమర్ అనేది చాలా అడ్వాంటేజెస్ అన్నమాట పెయింట్కి. మనం గోడలకి వేసేటటువంటి పెయింట్ అనేది మనకి ఎక్కువ రోజులు లైఫ్ రావాలంటే ఖచ్చితంగా మనం ఫస్ట్ ప్రైమర్ అనేది, ప్రైమరు పెయింట్ అనేది వేయడం జరుగుతుంది. అది వేసిన తర్వాత గోడకి బాగా డ్రై అయిన తర్వాత మనకి నచ్చినటువంటి కలర్లో పెయింట్ అనేది వేసుకోవడం జరుగుతుంది. కనుక మనకి ప్రైమర్ వేసిన తరువాత వాల్ అనేది డ్రై అయిన తర్వాత పెయింట్ వేసిన తర్వాత మనకి పెయింట్ అనేది లైఫ్ రావడం జరుగుతుంది. మరి ఆయిల్ బేస్డ్ పెయింట్లో చూసుకున్నట్లయితే ఈ ఆయిల్ బేస్డ్ పెయింట్లో, ఎనామిల్ పెయింట్లో కూడా మనకి ప్రైమరు పెయింట్ అనేది ఉండడం జరుగుతుంది. ఈ ఆయిల్ బేస్డ్ పెయింట్లో ప్రైమర్ పెయింట్ వచ్చేసి మనకి రెడ్ ఆక్సైడ్ ఉంటుంది, అలాగే జింక్ ఆక్సైడ్ ప్రైమర్స్ అనేటివి రెండు ప్రైమర్స్ ఉండడం జరుగుతుందన్నమాట. ఏవైతే గ్రిల్స్ ఉన్నాయో, కమ్ములు ఉన్నాయో వీటికి ఫస్ట్ కోటింగ్ మనం ప్రైమరు అంటే రెడ్ ఆక్సైడ్ కానీ అలాగే జింక్ ఆక్సైడ్ కానీ ప్రైమర్ అనేది ఫస్ట్ కోటింగు వేయాల్సి ఉంటుంది. ఈ ప్రైమర్ పెయింట్ అనేది ఫస్ట్ కోటింగు వేయాల్సి ఉంటుంది. తర్వాత మనం డ్రై అయిన తర్వాత మనకు నచ్చినటువంటి కలర్లో పెయింట్ వేసుకోవడం జరుగుతుంది. దీనివల్ల మనకేంటంటే వేసినటువంటి పెయింట్ అనేది ఎక్కువ రోజులు లైఫ్ రావడం జరుగుతుందన్నమాట ఈ ప్రైమరు పెయింట్ వల్ల. ఇక్కడ గమనించండి, పెయింట్ వేరు, ప్రైమర్ వేరు, ఈ రెండు separate. Thank you for watching.